అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షము, నవమి, రాత్రి ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. ధనిష్టా నక్షత్రం రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి శతభిష నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుంచి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. సూర్యోదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.